మండల కేంద్రమైన మోపిదేవిలో మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మోపిదేవిలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో బాలశౌరి జన్మదినాన్ని పురస్కరించుకుని జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు కోసూరు శివాజీ పర్యవేక్షణలో బాలశౌరి పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మోపిదేవి ప్రధాన కూడలిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును ఎంపీపీ రావి దుర్గావాణి, పెనమలూరు నియోజకవర్గ వీర మహిళ మేకా స్వాతిలు కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు మాట్లాడుతూ పార్లమెంట్ సభ్యులుగా బాలశౌరి చేస్తున్న అభివృద్ధి, సామాజిక సేవా కార్యక్రమాలను కొనియాడారు. ముఖ్యంగా అవనిగడ్డ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి పనులలో బాలశౌరి పాత్ర కీలకమన్నారు. ఎంపీ బాలశౌరి లాంటి మహోన్నత వ్యక్తి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో కలకాలం జీవించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రధాన కూడల్లో జనసైనికులు టపాసులు పేల్చి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాలలో PACS chairman Kosuru Nagamalleswararao, Balla Sitaramaprasad, MPTC సభ్యులు సనక వెంకట రాజేష్ బాబు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, కోసూరి శివనాగమల్లేశ్వరరావు, మత్తి వంశీ, బీజేపీ మండల అధ్యక్షులు Sanaka Prashanth, market committee director Merakanapalli Naresh, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, అడప రాంబాబు, గోళ్ల శ్రీనివాసరావు, పీఏసీఎస్ మాజీ చైర్మన్ కామిశెట్టి వెంకట సురేష్ బాబు, అరజా కిరణ్ కాంత్, రేపల్లె నాగేంద్రబాబు, సనకా ప్రదీప్, గంగిశెట్టి బాబు రాజేంద్ర కుమార్, డోకిపర్తి బాలకోటేశ్వరరావు, పాదర్ల లోలాక్షుడు, కురేటి రాఘవ, కామిశెట్టి శ్రీనివాసరావు, కమ్మిలి సాయి భార్గవ్, ఎర్రంశెట్టి సునీల్, కోసూరు రామాంజనేయులు, మాజీ వార్డు సభ్యులు బాచు శ్రీనివాసరావు, శనక గౌరీశంకర్, బీజేపీ నాయకులు కోసూరు వేణుగోపాలరావు, శనక జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
7వ పుట్టినరోజు మోపిదేవి గ్రామంలో జనసేన, అట్లాగే తెలుగుదేశం, బీజేపీ ఎత్తున ఆయన కార్యక్రమాన్ని జన్మదిన, ఎందుకంటే రాజకీయాలకు గతంలో కూడా మన అతీతంగా దిగువన ఎన్నో గ్రామాల్లో ఇబ్బందులు పడుతుంటే అట్లా కానివ్వండి, అట్లాగే చెరువులు పూడ్చుకునే రైతులకు కానివ్వండి, సొంత నిధులతో ఆయన బాగు చేయించడం మనం అందరం కళ్ళారా చూసాం. జీవితంలో ఆయన ఒక వినూత్నమైన పోకడలతో రాజకీయాలకు అతీతంగా ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో అట్లా ఇలాంటి వ్యక్తులు మనం ఎందుకు పెద్ద కార్యక్రమంగా పెట్టుకుంటాం. ఇంకా 4 రోజులు ఎక్కువ బతికితే ప్రజలు చేయడం జరుగుతుంది తప్ప.
ఎందుకంటే వాళ్ళకి ఇంకా దేవుడు కాస్త 4 రోజులు ఎక్కువ బతికేటట్లుంటే ప్రజా సంక్షేమానికి అట్లాగే కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. దీంట్లో.